నాని ఇరవై ఐదు కోట్లు, ప్రభాస్ వంద కోట్లు, విజయ్ నూట ఇరవై కోట్లు, రజనీకాంత్ నూట పది కోట్లు, రామ్ ఇరవై కోట్లు, రవితేజ ఆరు కోట్లు, జూనియర్ ఎన్టీఆర్ వంద కోట్లు, అల్లు అర్జున్ నూట ఇరవై ఐదు కోట్లు, హృతిక్ రోషన్ తొంభై ఆరు కోట్లు, సూర్య ఇరవై ఐదు కోట్లు, ధనుష్ పదహైదు కోట్లు, నాగచైతన్య ఇరవై కోట్లు, ఆది ఐదు కోట్లు, మహేష్ బాబు నూట పది కోట్లు, యష్ ఇరవై ఐదు కోట్లు, దుల్కర్ సల్మాన్ ఎనిమిది కోట్లు, విజయ్ దేవరకొండ పన్నెండు కోట్లు, రణ్వీర్ సింగ్ ముప్పై ఐదు కోట్లు, మమ్ముట్టి పదహైదు కోట్లు, మోహన్ లాల్ పదిహేడు కోట్లు, రామ్ చరణ్ వంద కోట్లు, కార్తీ ఎనిమిది కోట్లు, పవన్ కళ్యాణ్ డెబ్బై కోట్లు, నాగార్జున ఇరవై కోట్లు, వెంకటేష్ ఇరవై కోట్లు, చిరంజీవి ముప్పై ఐదు కోట్లు, అజిత్ కుమార్ నూట ఐదు కోట్లు, విక్రమ్ ఇరవై ఐదు కోట్లు, కమల్ హాసన్ డెబ్బై కోట్లు, మహేష్ బాబు నూట పది కోట్లు, అమితాబ్ బచ్చన్ ఆరు కోట్లు, బాలకృష్ణ ముప్పై కోట్లు, రానా ముప్పై కోట్లు, విశాల్ ఎనిమిది కోట్లు, సైఫ్ అలీ ఖాన్ పన్నెండు కోట్లు, సుదీప్ పన్నెండు కోట్లు, విజయ్ సేతుపతి పదిహేను కోట్లు, వరుణ్ తేజ్ ఎనిమిది కోట్లు, రణ్బీర్ కపూర్ అరవై ఆరు కోట్లు, షారుఖ్ ఖాన్ వంద కోట్లు, శివకార్తికేయన్ ముప్పై ఐదు కోట్లు, అక్షయ్ కుమార్ ముప్పై ఐదు కోట్లు, సల్మాన్ ఖాన్ వంద కోట్లు, అమీర్ ఖాన్ వంద కోట్లు, సింబు ఇరవై ఐదు కోట్లు. ఈ వీడియో మొత్తంలో ఏ హీరో ఎక్కువ రెమ్యునేషన్, ఏ హీరో తక్కువ రెమ్యునేషన్ తీసుకున్నాడో కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.